రాష్ట్రవ్యాప్తంగా సంచలనం రేపిన మీర్పేట మహిళా హత్య కేసులో నిందితుడు గురుమూర్తిని కస్టడీకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన మీర్పేట్ మహిళ హత్య కేసులో నిందితుని గురుమూర్తిని పోలీసులు కస్టడీ తీసుకుని విచారిస్తున్నారు. రెండు రోజుల పాటు అతని కస్టడీకి సంబంధించి కూడా పూర్తి కావడం జరిగింది. మరొక మరో రెండు రోజుల పాటు కూడా అతన్ని కస్టడీలో విచారించి తర్వాత కీలకమైన అంశాలను అయితే పోలీసులు అయితే రాబట్టే అవకాశం ఉంది. అయితే భార్యను హత్య చేసి ముక్కలు ముక్కలుగా చేసి తర్వాత పారవేసిన ఘటనలకు సంబంధించి కూడా రాష్ట్రంలో ఒకసారి ఉలిక్కిపడిన ఘటనలు అయితే చోటు చేసుకుందని చెప్పవచ్చు. కానీ ఈ ఘటనకు సంబంధించి ప్రధాన కారణం ఆమెను ఎంత అంటే ప్రణాళిక ప్రకారమే ఆమెను హత్య చేసినట్టు చెప్పి పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఆమెను అంటే గతంలో ఆ పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో కూడా వారి ఊర్లో ఎవరైతే గురుమూర్తి ఊర్లో కూడా పంచాయతీ పెట్టిందని ఒక కోపంతో ఇటు గురుమూర్తి కానీ గురుమూర్తి కుటుంబ సభ్యులు కూడా ఆమె వేధించినట్లు కూడా మాధవి ఎవరైతే మృతురాలు ఉందో మాధవి కుటుంబ సభ్యులు పోలీసులకైతే వెల్లడించడం జరిగింది. ఆ నెపంతోనే పక్క ప్రణాళికతోనే ఈ హత్య చేసి ఉండని చెప్పి కూడా పోలీసులు ఆ పోలీసు కస్టడీలో గుర్తించిన పరిస్థితి గుర్తించినట్లు కూడా తెలుస్తుంది. దీంట్లో గురుమూర్తికి ఇప్పటికే హత్య కేసుకు సంబంధించి కూడా అతని కేసును నమోదు చేయడం జరిగింది. దాంట్లోనే ఈరు ముగ్గురు కూడా సంబంధించి ఇటు గురుమూర్తి సోదరి సుజాత కానీ, తర్వాత తల్లి సుబ్బలక్ష్మితో పాటు తన తర్వాత ఆ సోదరుడు కిరణ్తో పాటు కిరణ్ కూడా వీళ్ళు ముగ్గురు పైన కూడా గృహహింస కింద సంబంధించి కూడా బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ కింద కూడా పోలీసులు ఆ సెక్షన్ అయితే యాడ్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీరిని కూడా మరొకసారి పోలీసులు కూడా అతన్ని వారిని కూడా విచారించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇప్పటికే ఆ మాధవికి సంబంధించిన తల్లిదండ్రులు కానీ తర్వాత పిల్లలకు సంబంధించి కూడా పోలీసులు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. కానీ ఈ నాలుగు రోజుల పాటు ఆ గురుమూర్తికి సంబంధించి కూడా కస్టడీలో కీలకమైన విషయాలు అయితే పోలీసులు అయితే రాబట్టినట్టు తెలుస్తుంది. పదిహేనో తేదీన అంటే గత నెల పదిహేనో తేదీన సోదరి ఇంట్లో పిల్లల్ని అక్కడే వదిలివేసి తర్వాత ప్రణాళిక ప్రకారమే వీళ్ళు మీర్పేటలోని తన నివాసానికి మాధవిని తీసుకొని రావడం జరిగింది. తర్వాత అదే రోజు ఆ గొడవ పడి తర్వాత ఆమెను గొంతు నమిలి చంపి తర్వాత ఆ ఆనవాలు లేకుండా కూడా ముక్కలు ముక్కలుగా చేసి బాడీని ముక్కలు ముక్కలుగా చేసి కూడా పారవేసినట్లు కూడా పోలీసులు గుర్తించిన సంగతి తెలిసింది. అయితే పద్దెనిమిదో తారీఖున ఇటు మాధవి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి తర్వాత వాళ్ళు వాళ్ళతో పాటు మీర్పేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఫిర్యాదు చేయడంతో కూడా పోలీసులు కేసు నమోదు చేసి కూడా దర్యాప్తు అయితే చేయడం జరిగింది. అక్కడ ఎక్కడైతే మీర్పేటలోని వాళ్ళు నివాసం ఉంటున్నారో అక్కడ మాధవితో పాటు గురుమూర్తి కూడా ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్ళిన సీసీ ఫుటేజ్ విజువల్స్ ఉన్నాయి. కానీ తిరిగి ఆ మాధవి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన సీసీ ఫుటేజ్ లేకపోవడంతో కూడా అనుమానం వ్యక్తం చేసడంతో కూడా వారం రోజుల పాటు అతన్ని పలు రకాలుగా ప్రశ్నించేప్పటికీ తనను ఈ హత్య చేయలేదని చెప్పి కూడా బుకాయించడం జరిగింది. కానీ పోలీసులు తదనే శైలిలో ఆ పోలీసులు విచారించిన తర్వాత గత నెల ఇరవై ఎనిమిదో తేదీన తను హత్య చేసినట్లు ఒప్పుకున్న తర్వాతనే పోలీసులు అతన్ని రిమాండ్కి అయితే తరలించడం జరిగింది. రిమాండ్ తరలించిన తర్వాతనే ప్రస్తుతం అతని రిమాండ్ ఖైదీగా ఉన్నారో అతన్ని పోలీసులు నా కోర్టులో అంటే పోలీస్ కస్టడీకి సంబంధించి కూడా విచారణ జరపాలి, పోలీస్ కస్టడీలో కొన్ని కీలకమైన విషయాలను కూడా అతని నుంచి రాబట్టాలని చెప్పి కూడా పోలీసులు కస్టడీ అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం నాలుగు రోజుల పాటు కోర్టు అనుమతి అనుమతి ఇవ్వడంతో కూడా రెండు రోజుల పాటు ఇప్పటికే కస్టడీ పూర్తి కావడం జరిగింది. మరొక రెండు రోజుల పాటు కస్టడీలో అతనికి సంబంధించి అంటే హత్య హత్య ఘటనకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వివరాలు రాబట్టడానికి కూడా పోలీసులు అయితే చూస్తున్నారు. దీంట్లో పలు కీలకమైన అంశాలు అతని నుంచి అయితే ప్రస్తుతం అయితే రాబట్టినట్టు తెలుస్తుంది. దాంట్లో హత్య ప్రకా అంటే ప్రణాళిక ప్రకారమే హత్య చేసి ఉన్నారు ఉన్నారని చెప్పి కూడా మొదటగా గుర్తించినప్పటికీ వాటిని సంబంధించిన ఆధారాలు కానీ తర్వాత ఇప్పటికే కొన్ని వరకు వివరాలు కూడా తీసుకోవాలని చెప్పి కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. కాబట్టి మరొక రెండు రోజులు అంటే ఈ రోజు రేపు ఉన్నది కాబట్టి రేపు సాయంత్రం నా కోర్టులో హాజరుపరిచి మళ్ళీ తర్వాత రిమాండ్కి అయితే పంపించే అవకాశం ఉంది. దీంట్లో తల్లిదండ్రుల సంబంధించి కూడా చిత్రహింసలు, గృహహింసకు సంబంధించి కూడా పెట్టడంతో కూడా వారిపై కూడా సెక్షన్ యాడ్ చేశామని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. దీంట్లో దీనికి సంబంధించి పోలీసులు అంటే ఇంకా దాన్ని అతని నుంచి మరి ఎలాంటి విషయాలు రాబడతారు, ఈ నాలుగు రోజుల కస్టడీకి సంబంధించి కూడా ఎలాంటి విషయాలు రాబట్టి తర్వాత కోర్టులో వాటికి సంబంధించిన కన్ఫెన్స్ రిపోర్టు నివేదికను కూడా ఇస్తారనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఓటు స్టూడియో.